ఒక ఆయన రైల్లో వెళ్తున్నారు, చాలా గొప్పవాడు, స్వతంత్రం బిఫోర్ వెళ్తుంటే ఆ ఎదురుగా ఒకడు కూర్చున్నాడు. వాడు మన సాత్విక వీడియోలు చూస్తారుగా, అన్నా మన కులపోడే తెలుసు కదా సాత్విక్, ఆ టైపు అంటే సాత్వికు సెటరిక్గా గడ్డిపెట్టడానికి చేస్తాడు అనుకోండి.
అవునండి.
సో ఈ ఈ తినడానికి ఒకడు వాడి బాక్స్ ఓపెన్ చేసుకోవాలి. ఈ గొప్ప మహానుభావుడు ఎదురుగా కూర్చున్నాడు. బాగా వినాలి, అల్లరి చేస్తే ఊరుకోను. ఈ గొప్ప ఆయన ఎదురుగా కూర్చుని ఆ పొట్లమో బాక్సో విప్పుకునేవాడు అన్నాడు, అయ్యా తమరు ఏ కులం అన్నాడు. ఎవరిని? ఈ మహానుభావుడిని. ఈ మహానుభావుడిని అంటే ఆయన అన్నాడు, అయ్యా మీరు తినడానికి టేస్ట్ కావాలి కానీ క్యాష్తో పనే ఉంది, మీరు కానివ్వండి అన్నాడు. వాడు ఊరుకోవచ్చు కదా, అర్థం కదా?
Okay sir.
కొలగజ్జీస్. సో నా దాంట్లో ఒక పేరు ఏం సేవ్ చేశా అంటే పార్టీ కుక్క అని పేరు పెట్టాను ఆడికి. ఎందుకంటే వాడు ఓపెన్గా చెప్పాడు, అవును నాకు కులము పార్టీయే ముఖ్యము, దేశం ధర్మం కాదని. అలాంటి పోరంబోకాడు ఆ ప వీడికి సీనియర్ వాడు. ఓకే, వాడు అన్నాడు, ఆయన మీరు భోజనం చేయండి సార్ అన్నాక వీడు చేయాలి కదా, చేయడం మానేసి, అంటే బహుశా మీ నాన్నగారు వేరే క్యాస్ట్, మీ అమ్మగారు వేరే క్యాస్ట్ అంటారు, అందుకని మీరు చెప్పుకోవడానికి. సార్ వాడెవడో అన్నోనా, వీడు అన్నం తినాలా? అన్నం తినే అదొక అన్నంతో పని ఏంటండి? ఏమన్నా అంటే అన్నం అంటారు. ఆయన మీద అంత మాట అన్నాడు, అనొచ్చా అండి? అన్నోన్ని మీ అమ్మా నాన్న వేరు వేరు క్యాస్ట్లో ఉంటారు అంటే ఏంటండి, ఇండైరెక్ట్గా నువ్వు సంకరాయి ఉంటావు, అందుకే చెప్పలేకపోతున్నావు, ఇలా మాట్లాడాడు. ఆయన అప్పటికీ తమాయించుకుని పోన్లేండి మీరు భోజనం చేయండి అన్నాడు. వీడు అదిగో దానిలాగా వీడు మొరిగాడు, చెప్పచ్చు కదా అన్నాడు. ఇలా కాసేపు సతాయించాక, సరే వినండి మీకు నా క్యాస్ట్ కావాలి కదా అని ఆయన చెప్పారు. ఆ మహానుభావుడు ఏం చెప్పారంటే, నేను రోజు నా చెప్పులు తుడుచుకుంటా, అప్పుడు నేను మాదిగొన్ని, నేను రోజు పూజ చేస్తా, అప్పుడు నేను బ్రాహ్మణుణ్ణి, మాకు పొలం ఉంది, ఆ పొలం దున్నుతా, అప్పుడు నేను కాపుని, మాకు చిన్న షాప్ ఉంది, అప్పుడు నేను కోమటిని. ఇది చెప్పేసరికి ఆయన దిగాల్సిన స్టేషన్ వచ్చింది. అందరూ దండలు వేశారు ఆయన మెల్లో. వీడు అన్నాడు, అయ్యో మీ అంటే మరి అప్పట్లో వాట్సాప్లు ఏవి లేవుగా, ఎవరెవరో తెలియదుగా, అయ్యో మీరు అంత గొప్పవారని తెలియక నేను ఇలా ప్రవర్తించాను అది ఇది అని వీడు ఏదో సో చెప్పాడు.